సముద్రయానాల అన్వేషణ. ఇస్రో Samudrayaan మిషన్ కంటే ముందు జరిగిన అంతర్జాతీయ కార్యాచరణలు. Hi friends, welcome to Kick Media YouTube channel. ఈ Samudrayaan మిషన్ కేవలం ఒక అంతరిక్ష కార్యక్రమం కాదు. ఇది మన సముద్రాలలో దాగి ఉన్న మామూలుగా ఉన్న రహస్యాలను కనుగొనేందుకు ప్రేరణ. మన ఓషన్స్లో ఎన్ని నిధులు, వనరులు దాగి ఉన్నాయి? సముద్రం కింద ఉన్న స్థితులను పరిగణలోకి తీసుకుంటే మనం ఎన్ని విషయాలను అర్థం చేసుకోగలమో ఈ వీడియోలో మీరు Samudrayaan మిషన్ గురించి తెలియని ఎన్నో విషయాలను తెలుసుకుంటారు. మీరు ఎప్పుడైనా ఆలోచించినట్లయితే సముద్రంలో ఉన్న అద్భుతాలను తెలుసుకోవడానికి సాంకేతికత ఎలా సహాయపడుతుంది అని ఆలోచించారా? ఈ వీడియోలో 6000 మీటర్ల లోతుగా వెళ్ళగలిగే అత్యాధునిక సబ్మెరైన్ గురించి వివరించాం. ఇది మన మహాసముద్రంలో ఉన్న అద్భుతాలను కనుగొనడానికి రూపొందించబడింది. కేవలం ఈ సాంకేతికత గురించి మాత్రమే కాదు, మీరు ఈ Samudrayaan మిషన్ శాస్త్రీయ లక్ష్యాలను కూడా తెలుసుకుంటారు. అలాగే ప్రపంచంలోని ఇతర దేశాలు సముద్ర పరిశోధనలో ఎలా పురోగతిని సాధించాయో కూడా చూడగలరు. అమెరికా, రష్యా, చైనా వంటి దేశాలు గతంలో చేసిన పరిశోధనల గురించి కూడా మరింత సమాచారం తెలుసుకోగలరు. ఈ వీడియోను చూసినప్పుడు మీకు వచ్చే ప్రశ్నలు ఏమిటి? మన సముద్రాలలో దాగి ఉన్న అద్భుతాలను కనుగొనడంలో మనమెంత సమర్పితంగా ఉన్నామనే విషయం గురించి ఆలోచించండి. సముద్ర జీవ వైవిధ్యం, వాతావరణ మార్పులు మరియు వనరుల నిర్వహణపై ఈ Samudrayaan మిషన్లో చేపట్టిన పరిశోధనలు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి? ఈ వీడియో చివరిలో Samudrayaan మిషన్ గురించి మీకు కొత్త దృష్టి, మరింత సమాచారం పొందుతారు. సముద్ర పరిశోధన మరియు సంరక్షణలో మీరు ఎలా భాగస్వామ్యం చేయగలిగారో కూడా అర్థం చేసుకుంటారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ Samudrayaan మిషన్ ద్వారా సముద్ర వనరులను అధ్యయనం చేయడానికి సిద్ధమైంది. ఈ ప్రాజెక్ట్ ప్రపంచంలోని అత్యంత మహత్తరమైన సముద్ర సైన్యంలో భాగస్వామ్యం కలిగి ఉన్న ఒక ప్రత్యేకమైన అన్వేషణ. ఇందులో ప్రత్యేకంగా రూపొందించిన సబ్మరైన్ ఉపయోగించి సముద్రంలో మరింత లోతుకు వెళ్ళి అంచనాల ప్రకారం 6000 మీటర్లు లోతుకు చేరే లక్ష్యముంది. Samudrayaan మిషన్ ప్రాజెక్టు విశేషాలు.
చెన్నైలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ను కేంద్రంగా ఉంచి ఈ మిషన్పై పని జరుగుతోంది. సబ్మరైన్ను శాస్త్రీయ సెన్సార్లు, పరికరాలతో నిండిన ఉక్కుగోళంగా నిర్మిస్తున్నారు. ఈ ఆధునిక సబ్మరైన్ 12 గంటల పాటు సముద్రంలో పని చేయగల సామర్థ్యం కలిగి ఉండగా, అత్యవసర పరిస్థితులలో దీని కార్యాచరణను 96 గంటలకు పెంచవచ్చు. ఆక్వానాట్స్ పంపడం. ఈ మిషన్లో ముగ్గురు ఆక్వానాట్స్ను హిందూ మహాసముద్రంలోని సముద్ర భాగానికి పంపబడతారు. వారు సబ్మరైన్లో దాదాపు 6 కిలోమీటర్లు లోతుకు దిగుతారు. ఈ ప్రయాణం ద్వారా సముద్ర వనరులను, జీవజ్ఞానం, భూగర్భ రావణాల మీద సవాళ్లు మరియు వాటి సంరక్షణపై అవగాహన పెరిగే అవకాశముంది. స్వదేశీ పరిజ్ఞానం. Samudrayaan ప్రాజెక్టులో స్వదేశీ పరిజ్ఞానం నిమిత్తం ప్రత్యేకంగా ఆవిష్కరించబడిన సాంకేతికత ఉపయోగించబడుతుంది. ఇది భారతదేశంలో తయారైన తొలి సబ్మెరైన్ అవగా గుర్తింపబడుతుంది. ఈ నౌకను సముద్రంలో లోతులో వరకు పంపించేందుకు ఇస్రో తీవ్రంగా కృషి చేస్తుంది. గ్లోబల్ కాంపిటీషన్. Samudrayaan మిషన్ 2021లో ప్రారంభమైంది. కానీ దీని ముందు America, Russia, China, France, Japan వంటి దేశాలు సముద్రంలో తమ మిషన్లను విజయవంతంగా పరీక్షించాయి. వీటి ఆధారంగా భారతదేశం కూడా ఇప్పుడు ఈ రసాయన సాంకేతికతలో అడుగులు వేస్తుంది. మిషన్ ద్వారా సాధించగల ప్రయోజనాలు. సముద్ర వనరుల సమీక్ష. సముద్రంలో లభించే వనరులను విశ్లేషించడం ద్వారా వాటి సంపత్తి మరియు సంరక్షణలో పునఃస్థాపన చేర్చడం. జల విజ్ఞానం అభివృద్ధి. సముద్ర జీవ విజ్ఞానం మరియు జీవ వైవిధ్యం యొక్క ఆధారాలను పెంచడం. నవీన సాంకేతికత. సముద్ర శాస్త్రంలో కొత్త సాంకేతికతలను అభివృద్ధి చేయడం. ఇది మరింత పురోగతికి దారితీస్తుంది. జాతీయ భద్రత. సముద్రంలో ఏర్పడే ప్రమాదాలు, విపత్తులపై సమాచారాన్ని సేకరించడం ద్వారా జాతీయ భద్రతను పెంచడం. భవిష్యత్తు ప్రణాళికలు. Samudrayaan మిషన్తో ఇస్రో మరింత సముద్ర అన్వేషణపై దృష్టి సారించేందుకు ఉత్సాహంగా ఉంది. దీని ఆధారంగా మరింత సముద్ర అధ్యయనాలు, వినూత్న సాంకేతికతలను అభివృద్ధి చేయడం మరియు సముద్ర వనరులపై గ్లోబల్ ప్రమాణాలను సృష్టించడం గురించి ప్రణాళికలు ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ భారతదేశానికి అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపును ఇస్తుంది. అలాగే సముద్ర శాస్త్రంలో దేశీయ పరిశోధనను పెంపొందించడంలో సహాయపడుతుంది. సముద్ర పరిశోధనలపై ప్రధాన విషయాలు. ప్రపంచంలో జరిగిన ముఖ్యమైన సముద్ర కార్యాచరణలు.
సముద్రాల అన్వేషణ ద్వారా అనేక ఉపయోగాలు, సమాచారాలు మరియు పురోగతులు అందించబడుతున్నాయి. ప్రపంచంలో జరిగిన కొన్ని ముఖ్యమైన సముద్ర కార్యకలాపాలను, వాటి ప్రయోజనాలను, వాటి గురించి తెలుసుకుందాం. 1990లలో అమెరికా కేంద్రంలో సీఫుల్ ప్రాజెక్ట్ ద్వారా అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న నావికా తౌనాలను కనుగొనడం జరిగింది. ఇందులో 18వ శతాబ్దం నావలు మరియు ఉక్కు పడవలు వేటను చేపట్టిన ప్రాంతాలను పునరావిష్కరించడం జరిగింది. ఈ అన్వేషణ ద్వారా నావిక చరిత్ర, పోరాటాలు, వ్యాపార మార్గాలు మరియు సముద్ర సంబంధిత వనరుల గురించి కొత్త సమాచారాన్ని అందించబడ్డాయి. అదనంగా ఈ అన్వేషణలు చరిత్రలో గాయమైన నావికా సాంప్రదాయాలను కాపాడడానికి మరియు ఆదేశాలను పునరుద్ధరించడానికి అనుమతించాయి. సముద్రపు జీవ వైవిధ్యం అధ్యయనం. 2014లో ప్రారంభమైన Discovery and Management of Marine Livestock project Pacific మహాసముద్రంలో సముద్ర జీవ వైవిధ్యాన్ని అధ్యయనం చేయడం ద్వారా చేపల వృద్ధిని మరియు వాటి గణనను పర్యవేక్షించింది. ప్రయోజనం: ఈ పరిశోధనల ద్వారా సముద్రంలోని జీవుల పరిరక్షణ, సంరక్షణ మరియు అవగాహన పెరిగింది. వివిధ జీవులకు పర్యవేక్షించడం, వాటి ఆహార చక్రాలు, పునరుత్పత్తి పద్ధతులు మరియు పర్యావరణ మార్పులకు ఎలా ప్రతిస్పందిస్తున్నాయో తెలుసుకోవడానికి సహాయపడింది. ఇది సముద్ర జీవనాన్ని సురక్షితంగా ఉంచడం, వాతావరణ మార్పులను అర్థం చేసుకోవడం మరియు జీవ వైవిధ్యాన్ని కాపాడడం సాధ్యమైంది. సముద్ర ఉష్ణోగ్రత పర్యవేక్షణ. 2000లో అమెరికా నిర్వహించిన స్మార్ట్ ఓషన్ ప్రాజెక్ట్ సముద్ర ఉష్ణోగ్రతలను పర్యవేక్షించడానికి ప్రత్యేకంగా రూపొందించబడింది. దీనిలో సముద్ర ఉష్ణోగ్రతల మార్పులను మరియు వాతావరణ పరిస్థితులను పర్యవేక్షించడం జరిగింది. ప్రయోజనం: ఈ పర్యవేక్షణ ద్వారా సముద్ర ఉష్ణోగ్రతల మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు, చేపల వృద్ధి మరియు ఉష్ణోగ్రతలను అర్థం చేసుకునే మార్గాలను అందించాయి. ఇది వాతావరణ మార్పులపై అవగాహన పెరగడంలో సహాయపడింది. వీటితో పాటు సముద్ర ఉష్ణోగ్రతల మార్పులు ఆహార పర్యవేక్షణ మరియు ప్రకృతి వైపరీత్యాల పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడానికి సమాచారాన్ని అందించింది. ఐస్లాండ్కు సమీపంలో ఉభయత్వం, వేటలు మరియు పర్యవేక్షణ.
2000 ప్రారంభంలో ఐలాండ్కు సమీపంలో చేపల వేటకు సంబంధించిన పరిశోధనలు నిర్వహించబడ్డాయి. దీనిలో సముద్ర వనరుల వినియోగాన్ని మరియు అవసరాలను పర్యవేక్షించడం జరిగింది. ఈ పరిశోధనల ద్వారా సముద్ర వనరుల సరఫరా మరియు వినియోగం గురించి అవగాహన పెరిగింది. ఇది స్థానిక ప్రజల జీవనోపాధి, ఆర్థిక స్థితిని బలపరచడానికి మరియు పరిశ్రమలను ప్రోత్సహించడానికి సహాయపడింది. దీని ద్వారా మత్స్య పరిశ్రమల అభివృద్ధికి మద్దతుగా వనరుల సరఫరాను సరిదిద్దడం సాధ్యమయ్యింది. సముద్ర గోచరాలు మరియు వాతావరణ పరిశోధన. 2014లో MH370 విమానం పోయిన తరువాత యునైటెడ్ నేషన్స్, ఆస్ట్రేలియా మరియు ఇతర దేశాలు కలిసి సముద్ర గోచరాలను పర్యవేక్షించడానికి యుద్ధ నావికా దళాలను పంపాయి. దీనిలో సముద్రంలోని వివిధ వివరాలను మరియు ప్రదేశాలను పర్యవేక్షించడం జరిగింది. ఇది సముద్రంలోని కరెంట్లను, అలలు మరియు ఇతర భౌగోళిక వివరాలను అర్థం చేసుకోవడానికి సహాయపడింది. సాంకేతిక పరిజ్ఞానాల అభివృద్ధి అన్వేషణలో ఉన్న విపరీత సాంకేతికతలు మరియు విశ్లేషణలను పునరావిష్కరించడంలో దోహదపడింది. కార్మిక సముద్ర అన్వేషణ. 2020లో ప్రాజెక్ట్ సేపుల్ అనే సముద్ర అన్వేషణ ప్రాజెక్టు చేపట్టబడింది. ఈ ప్రాజెక్టు ద్వారా కార్మిక సముద్రాలలోని వివిధ వనరులను మరియు జీవ వైవిధ్యాన్ని అధ్యయనం చేయడం జరిగింది. ఈ ప్రక్రియలో కార్మిక సముద్రంలోని వనరులను మరియు వాటి నిర్వహణకు సంబంధించిన అనేక పరిశోధనలను చేపట్టారు. కార్మిక వనరులను పర్యవేక్షించడం వాటి వినియోగం మరియు సంరక్షణలో మార్పులు తీసుకొచ్చాయి. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు మరియు వనరుల క్రమబద్ధీకరణకు అనుకూలంగా ఉంది. ఈ విధంగా సముద్ర పరిశోధనలు, అన్వేషణలు మరియు కార్యకలాపాలు ప్రపంచానికి వివిధ మార్గాల్లో ఉపయోగపడుతున్నాయి. ఈ కార్యకలాపాలు సముద్ర వనరుల యొక్క సామర్థ్యాలు, జీవ వైవిధ్యం మరియు వాతావరణ మార్పుల గురించి అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. సముద్రంలో వనరులను కనుగొనడం మరియు వినియోగించడం ప్రజలకు అవగాహన మరియు భవిష్యత్తుకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. Samudrayaan మిషన్ అనేక శాస్త్రవేత్తల కృషితో భారతదేశం యొక్క శక్తిని మరియు సామర్థ్యాన్ని ప్రదర్శించే ప్రతిబింబంగా నిలుస్తుంది. దీని విజయానికి భారతదేశం అంతర్జాతీయ శ్రేణిలో సముద్ర పరిశోధనలో ఒక ప్రాథమిక స్థానం పొందుతుంది. ISRO ఈ మిషన్ ద్వారా ప్రపంచానికి సముద్ర వనరుల పరిజ్ఞానం మరియు వినియోగానికి దారితీస్తుంది. ఇది భవిష్యత్ తరాల కోసం మరింత విశేషమైన సమాచారాన్ని అందిస్తుంది. ఈ విధంగా సముద్ర పరిశోధనలు మరియు అన్వేషణలు మనకు వివిధ సముద్ర వనరులను, జీవ వైవిధ్యాన్ని మరియు వాతావరణ మార్పులను అర్థం చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాయి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.